రాజనీతి శాస్త్రం ఆధ్వర్యంలో జరిగిన సింపోజియంకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ శ్రీనివాస సార్ మరియు కడప సత్యనారాయణ సార్, KU నుంచి హరిప్రసాద్ సార్ ఆ పాల్గొనడం జరిగింది. ఈ సింపోజియంలో గత తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులు ఈ ప్రాంతంలో ఎలా ఉంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనలో వచ్చిన స్కీములు, సంక్షేమ పథకాలు ఏంటి, మహిళలకు విద్య, వైద్యం, ఈ రంగాలలో విద్యా వైద్య రంగాలలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వైద్య రంగంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారనే విషయం మీద స్పష్టంగా చర్చ జరగడం జరిగింది. ఈ చర్చలో యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి, వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు, అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ దీంట్లో ఒక ఒక మంచి సందేశాన్ని ప్రభుత్వానికి ఇచ్చే పరిస్థితి మాకు కల్పించబడ్డది. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా అయితే విద్యా వైద్య రంగంలో నెగ్లెక్ట్ చేసిందో, ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే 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 వైపు ప్రయాణం చేస్తానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను, ఈ పౌరులను మర మనుషులుగా చూడకుండా, అంటే ఓటు బ్యాంకుగా చూడకుండా, టీఆర్ఎస్ ప్రభుత్వమే ప్రజలను మర మనుషులుగా చూసి ఓటు బ్యాంకుగా చూసి ఓట్లు వేసుకునే సందర్భం మనకు కనబడ్డది. అదే క్రమంలో ప్రజా సంక్షేమాన్ని పక్కపెట్టి పౌరులను మరమనుషులుగా చూడకుండా ముందుకెళ్ళాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ఒకవేళ ఆ విద్యా వైద్య రంగాన్ని, సామాజిక రంగాన్ని పట్టించుకోకుంటే మళ్ళీ టీఆర్ఎస్ ఏ గతి అయితే పడుతుందో ఈ ప్రభుత్వాన్ని కూడా అదే గతి పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా తప్పులు ఇప్పటి ఈ వన్ ఇయర్ లో చేసి ఉంటే దాన్ని సర్దిద్దుకొని మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ముందుకెళ్లాలని ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. డాక్టర్ SANKINENI, HOD, రాజనీతి శాస్త్రం, KU.